ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్ల మహాధర్నా, వారి డిమాండ్లు అయితే ఇవే. వివరాలు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లందరూ మహాధర్నా అయితే చేపడుతున్నారు. వారి డిమాండ్లు కూడా వినిపించారు. అవి ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల వ్యతిరేక విధానాలను విడనాడాలని, ఎనిమిదవ కేంద్ర పే కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలని, వైద్య సౌకర్యాలలో కోత విధింపును నిరసిస్తూ ఆరోగ్య పథకాలను మెరుగుపరచాలని తదితర పెండింగ్లో ఉన్న డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ సెప్టెంబర్ ఇరవై ఐదున దేశవ్యాప్తంగా పెన్షనర్లు మహాస్థాయి ధర్నాలు నిర్వహించాలని National Coordination Committee of Pensioners Association N C C N C P C A పిలుపునిచ్చింది. హైదరాబాద్ కోటి ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా ఉన్న నిర్మాణ్ భవన్ కేంద్రీయ సదన్ సుల్తాన్ బజార్ వద్ద బుధవారం ఉదయం పది గంటల నుంచి జరిగే ధర్నాలో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో పాటు బిఎస్ఎన్ఎల్ అలాగే తదితర రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొంటారని టాప్రా నాయకులు ఎన్ సోమయ్య తెలిపారు. విశాఖపట్నం జీవీఎంసీ ఆఫీస్ ఎదురుగా ఉన్న గాంధీ విగ్రహం వద్ద ఉదయం తొమ్మిది గంటల నుంచి జరుగు భారీ ధర్నాలో రైల్వే, డిఫెన్స్ తదితర కేంద్ర పెన్షనర్లు పాల్గొంటారని పెన్షనర్ల నాయకులు ఎం చంద్రశేఖరరావు పాల్గొన్న పేర్కొన్నారు. ఇక కోవిడ్ సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల డిఏ, డిఆర్ బకాయిలను విడుదల చేయాలని, రైల్వేలో సీనియర్ సిటిజన్లకు రాయితీని పునరుద్ధరించాలని, ప్రతి ఐదేళ్లకు ఐదు శాతం పెన్షన్ పెంచాలని, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్సులు పెంచాలని, parliamentary standard committee standing committee వేసిన సిఫార్సులను అమలుపరచాలని ఎన్సీసీపీఏ నాయకులు పాలకుర్తి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. ఇక బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ ఉద్యోగులకు రెండు వేల పదిహేడు అంటే జనవరి రెండు వేల పదిహేడు నుంచి పదిహేను శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని, బ్యాంకు పెన్షనర్లకు పెన్షన్ అప్డేట్ చేయాలని ఏఐబిడిపిఏ కార్యదర్శి రామచంద్రుడు కోరారు. ఇంకా పన్నెండు సంవత్సరాలకే పెన్షన్ కమ్యూనిటేషన్, రిటైర్మెంట్ ముందు పన్నెండు నెలల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులందరికీ నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేసి సుప్రీంకోర్టు తీర్పును నిజ స్ఫూర్తితో అమలుపరచాలని, నేషనల్ లిటిగేషన్ పాలసీని రూపొందించాలని, పాత పెన్షన్ స్కీమ్ను అంటే ఓపీఎస్ను పునరుద్ధరించాలని, అలాగే సీసీబీజీ సీసీజీబీఓఓ జాతీయ చైర్మన్ వివి వి కృష్ణమోహన్ విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల పెన్షనర్ల న్యాయబద్ధమైన కోరికలన్నింటినీ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో తిరస్కరించినందున, కోర్టు తీర్పులను ఖాతరు చేయనందున, పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ సిఫార్సులను కూడా అంగీకరించినందున ఆందోళన కార్యక్రమాలను దశల వారీగా ఐక్యంగా తీవ్రతరం చేస్తామని వి కృష్ణమోహన్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరించారు. దీనిపై మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది.